హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం రోజండి. అమ్మవారికి చక్కగా ఈ విధంగా కలువలతోటి, జాజులతోటి, మల్లెలతోటి, చామంతులు, గులాబీలతోటి అమ్మని అలంకరించుకొని చాలా సంతోషంగా అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను, అమ్మవారి పూజ. ఎందుకంటే ఈ శ్రావణ మాసం నాకు చాలా ప్రత్యేకం అండి. అంటే ప్రతి మాసము చేసుకుంటూనే ఉంటాను, కానీ ఈ మాసం ఎందుకంటే నాకు అమ్మవారు ప్రసాదించిన నా సొంత ఇల్లు కోరిక అనేది నెరవేరింది కాబట్టి చాలా అమితమైన ప్రేమతో నా ఇరవై ఏళ్ల కల నెరవేరిన శుభ సందర్భంగా అమ్మని ఇంకా ప్రత్యేకంగా ఇంకా ప్రేమతో అలంకరించుకొని చాలా సంతోషంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో చాలా ఆనందంగా అనిపిస్తుంది చూడండి. కాకపోతే వర్షం వచ్చిందని తులసమ్మను మాత్రం అలంకరణ చేయలేదు. అమ్మకి ఇలా పువ్వులైతే పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకున్నాను. అమ్మకి నమస్కారం చేసుకొని అంతా మంచి జరగాలని, అందరూ బాగుండాలని చెప్పేసి అమ్మకి కొబ్బరికాయ కొట్టుకొని నమస్కారం చేసుకొని చూడండి ఈ విధంగా హారతి ఇచ్చుకుంటున్నాను. నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, చూసే ఆడియన్స్ అందరికీ అమ్మ ఆశీస్సులు ఉండాలని హారతి తీసుకోండి. కొబ్బరికాయ కొట్టుకొని దీపం, ధూపం, నైవేద్యంతో అమ్మకి ఇష్టమైన ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకొని అమ్మకి తాంబూలం పెట్టుకొని చక్కగా మొదటి శుక్రవారం అయితే ఈ విధంగా చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను చాలా సంతోషంగా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ అందరూ, వ్యూవర్స్ అందరూ, చూసే ఆడియన్స్ అందరూ కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుందాము. ఎప్పుడు అమ్మవారి పూజ చేసుకున్న అలంకరణ అనేది అమ్మవారు చేయించుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలని చెప్పేసి నేను ఎప్పుడూ ప్రిపేర్గా అనుకోనండి. స్పాట్లో ఎలా వస్తుందో తెలియదు. అలాగా చక్కగా అమ్మవారి అలంకరణ అయితే పూలు పెట్టుకోవడం కానీ, ముగ్గులు వేసుకోవడం కానీ, ఇంకా ఏమన్నా స్పెషల్గా పెట్టుకోవడం కానీ అన్నీ చాలా చక్కగా వస్తాయి. ఆ అమ్మాయి చేయించుకుంటూ ఉంటుంది. చాలా సంతోషంగా అయితే పూజ అయితే ఇంట్లో చక్కగా ప్రశాంతంగా చేసుకొని తర్వాత నేనైతే ఇలా రెడీ అయిపోయి మన సొంత ఇంటికైతే అక్కడ కూడా ఫస్ట్ టైం శ్రావణ శుక్రవారం మొదటి వారం చక్కగా ఆనందంతో చేసుకోవాలని చెప్పేసి మన సొంత ఇంటికైతే వెళ్తున్నానండి. ఇక్కడ అమ్మవారి పూజ చేసేసుకొని చక్కగా బయలుదేరిపోయాను. చూడండి, ఇది మన సొంత ఇంట్లో తులసమ్మను కూడా కొత్తగా చాలా బుజ్జి తులసమ్మను పెట్టుకున్నాను తల్లిని. చూడండి, మన చిన్ని పూజ గదిలో స్వామి అమ్మవార్లకి దీపారాధన చేసుకొని లక్ష్మీ త లక్ష్మీదేవి దీపంతో దీపారాధన చేసుకొని చక్కగా ఇక్కడ కూడా అమ్మవారికి కలువ పూలతోటి పూజ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడ మా ఇంటి ఎదురు వేప చెట్టు అండి. ఈ అమ్మను చూసి నేను ఫస్ట్ టైం ప్లేస్ అనేది కొనుక్కున్నాను. అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ అమ్మ చల్లని చూపే నాకు నా మీద పడింది. ఇదిగోండి, మన ఇంటికి గుమ్మానికి ఇలాగైతే అలంకరణ చేసుకున్నాను. ఎలాగైనా మన సొంత ఇల్లు అంటే ఆ తృప్తే వేరు కదండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతిదీ కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద దాని దగ్గర దాకా అన్నీ సంతోషంగా అనిపిస్తుంది. ఏది చేసుకున్నా కానీ మన చిన్న దేవుడి గదైనా చాలా చాలా తృప్తిగా అనిపిస్తుంది. చూడండి, ఆ వేప చెట్టుకు కూడా చక్కగా పూజించుకొని శుక్రవారం రోజు ధూపం చూపించి పువ్వులు అలంకరణ పెట్టుకున్నాను. తర్వాత తులసమ్మకు కూడా పువ్వులు పెట్టి అలంకరణ చేసుకున్నాను. పొద్దున పూట ఇది ఇంట్లో పూజ చేసుకొని మన సొంత ఇంట్లో చక్కగా పూజ చేసుకొని అలంకరణ చేసుకున్నాను. తర్వాత ఇది సాయంత్రం పూట అండి. మన సొంత ఇంట్లో చక్కగా అంతా కూడా క్లీన్ చేసేసుకొని సాయంత్రం సాయం సంధ్య వేళ కూడా ఇలా ముగ్గులు పెట్టుకొని తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకాలు వేసుకొని అమ్మ శ్రావణ శుక్రవారం రోజు మన ఇంటికి అడుగుపెట్టిన శుభవేళ కాబట్టి చక్కగా దీపారాధన చేసుకొని అమ్మకి ధూపం చూపించి పూజ అయితే చేసుకున్నాను సాయంత్రం పూట కూడా. చూడండి, చాలా బా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. శ్రావణ శుక్రవారం అంటేనే అందరికీ ఆడవాళ్ళందరికీ చాలా సంతోషకరమైన మాసం. అలాగే కళకళలాడుతూ ఉంటారు ప్రతి ఇంట్లో కూడా. వాళ్ళకి మగవాళ్ళు కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ చక్కగా సపోర్ట్ చేసి వాళ్ళకి అన్ని విధాల సంతోషంగా ఉండేలా చూసుకోవాలని కోరుకుంటాను. Thank you, take care, bye. మరొక చక్కని వీడియోతో మీ ముందుకు వస్తాను.